హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. kadapa జిల్లా ప్రొద్దుటూరు పట్టణం అసాంఘిక కార్యకలాపాలకు కేంద్రంగా మారిందని, అధికార tdp నాయకులే ఈ వ్యవహారాలు నడిపిస్తున్నారని YCP అధికార ప్రతినిధి మాజీ mla rachamallu శివప్రసాద్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. tdp అధికారంలోకి వచ్చిన నాటి నుంచి పట్టణంలో క్యాసినో, మట్కా, క్రికెట్ బెట్టింగ్ వంటి జూద క్రీడలు విచ్చలవిడిగా సాగుతున్నాయని ఆయన విమర్శించారు. ఈ అక్రమ కార్యకలాపాలను టీటీ tdp కి చెందిన కీలక నాయకులే స్వయంగా నిర్వహిస్తున్నారని rachamallu ఆరోపించారు. గోవాలో క్యాసినోలు నడిపే వారే ఇక్కడ కూడా ఈ దందాలు చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో జూదం కోసం kadapa నుంచి హైదరాబాద్ మీదుగా గోవాకు వెళ్లేందుకు ఇండిగో విమానంలో నిర్వాహకులు టికెట్లు కూడా బుక్ చేసుకున్నారని ఆయన సంచలన విషయాలు వెల్లడించారు. పట్టణంలో గంజాయి అమ్మకాలు పెరిగిపోయి యువత భవిష్యత్తు నాశనమవుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆయన. ఈ అక్రమాలతో పాటు ప్రొద్దుటూరు కేంద్రంగా కొందరు tdp కౌన్సిలర్లు రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారని, నకిలీ మద్యం కూడా విరివిగా విక్రయిస్తున్నారని rachamallu ఆరోపించారు. పేద ప్రజల రక్తాన్ని tdp నేతలు పీల్చేస్తున్నారు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అక్రమాలన్నీ పోలీసులకు తెలిసినా ఉద్దేశపూర్వకంగానే నిర్లక్ష్యం వహిస్తున్నారు అని ఆయన అన్నారు. యువత భవిష్యత్తును నాశనం చేసే ఈ కార్యకలాపాలను తక్షణమే ఆపాలని tdp నాయకులను డిమాండ్ చేశారు. జిల్లాకు కొత్తగా వచ్చిన ఎస్పీ అయినా ఈ అక్రమాలపై దృష్టి సారించి వాటిని అరికడతారని తాను ఆశిస్తున్నట్లు rachamallu తెలియజేశారు. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ప్రొద్దుటూరులో శాంతి భద్రతలను కాపాడాలని rachamallu శివప్రసాద్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. చూద్దాం మరి.